రేపు మంగళవారం అలానే కాకుండా మనకు పంచమి కూడా కలిసి వచ్చింది. కాబట్టి ఏంటంటేనండి యాలకులతో ఇలా చేయండి. యాలకులతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి, మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అసలు యాలకులతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాలకులు ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అంటే ఆ తల్లి సుగంధ ద్రవ్యాల్లో అధికంగా యాలక్కాయలను ఇష్టపడుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం యాలకులకు కూడా ఏంటంటే అత్యంత శక్తి ఉంటుంది. యాలకులతో చేసే పరిహారం అంటే ఏదైనా సరే, ఇదని కాదు ఏదైనా సరే తప్పకుండా ఏంటంటే కనుక సిద్ధింపబడుతుంది. ముఖ్యంగా మన అప్పు తీర్చుకోవటానికి, అప్పు నుంచి మనం బయటపడటానికి, అప్పు అనేది లేకుండా మన జీవితంలో చేసుకోవటానికి, మనం కూడా అప్పు అంటే ఇచ్చేలాగా ఎదగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఒక్కసారండి ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అలానే ఏంటంటే కనుక ఈ రోజు మంగళవారం రోజు దీనికంటూ పెద్దగా ఆహార నియమాలు అలాంటివి ఏమీ లేదండి. మనం ఏంటంటే స్నానం చేసుకుని పరిహారం చేసుకుంటే సరిపోతుంది. పంచమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఆ తల్లికి అంకితం చేయబడే రోజు అని చెప్పొచ్చు. పంచమి రోజున ఎవరైతే నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వాళ్లకు ఐశ్వర్యం ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి మీరేంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఏంటంటే మీ ఇంట్లో అండి లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోండి. అంటే ఒంటి స్నానం చేయండి, తల స్నానం చేయాల్సిన అవసరం ఏం లేదనమాట. ఒంటి స్నానం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటిని వాకిని శుభ్రం చేసుకోండి. ప్రతిదినం ఎలాగైతే దీపం పెట్టుకుంటామో అలానే దీపం పెట్టండి. ఇలా ఏంటంటే కనుక పంచమి రోజు ముఖ్యంగా ఏంటంటే లక్ష్మీదేవికి ఎర్రమందార పూలు ఉంటాయి కదా, ఆ ఎర్రమందార పువ్వులతో ఏంటంటే కనుక పూజ చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత వచ్చేసి ఒకవేళ ఎర్ర మందార పూలు మీ దగ్గర లేకపోతే ఎర్ర గులాబీలు ఉంటాయి కదండి, అవి కూడా సమర్పించేసి అమ్మవారికి ఇలా పూజ చేయాలి. మనం ఏంటంటే ఆడంబరంగా కాకుండా సింపుల్గా పంచమి రోజు లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టి, ఆ దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఈ యాలకుల పరిహారం చేసుకోవాలి. ఇలా మంగళవారం పంచమి తిథి కలిసి వస్తే దానికి అత్యంత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఈ పంచమి చాలా అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట. పంచమి చాలామంది కూడా అండి, అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే బాగా డబ్బుండే వాళ్ళు కావచ్చు, కొంతమంది మునులు ఋషులు ఏంటంటే పంచమిని ఆచరిస్తారనమాట. అంటే పంచమి యొక్క విధి విధానాన్ని వారు ఆచరించడం జరుగుతుంది. ఏమి లేదండి, ఉదయం సాయంత్రం లక్ష్మీదేవికి దీపం పెట్టడం, అమ్మవారికి సంబంధించిన కొన్ని అంటే పరిహారాలను చేసుకోవడం, కొన్ని విధి విధానాలను అంటే పాటించడం చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, సంపద పెరుగుతుందని, ఐశ్వర్యం లభిస్తుందని, చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని వారు ఒక నమ్మకం అన్నమాట. మనకి ఇలానే ఏంటంటే కనుక పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక మీకు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మన లైఫ్లో అసలు లక్ష్మీదేవి అనుగ్రహం లేదని ఎలా తెలుస్తుందంటే కనుక ధనం అనేదండి ఎంత కష్టపడ్డా కానీ మనకు రానే రాదనమాట, సరిపోదు. వచ్చినా కానీ మన దగ్గర ఉండదు, నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే డబ్బుకు చాలా మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము, రూపాయి కూడా మనకు పుట్టని సిచ్యువేషన్ అనేది ఉంటూ ఉంటుంది కదా. అలా కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద పెరగటానికి, ఐశ్వర్యం లభించడానికి, అన్ని విధాలుగా కూడా బాగుండటానికి, ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించడానికి కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే పంచమి రోజున లక్ష్మీదేవికి దీపం పెట్టాలండి. ఖచ్చితంగా దీపం పెట్టుకుంటే మంచిది. ఇలా మీరు స్నాన కార్యక్రమాలు చేసుకుని ప్రతిదినం ఎలాగైతే దీపం పెడితే అలా పెట్టేసి ఆ తర్వాత ఈ యాలకుల పరిహారం చేయండి. యాలకులు అత్యంత పవిత్రతను కలిగి ఉంటాయి. యాలకులతో పరిహారాలు చేస్తే తప్పక సిద్ధింపబడతాయి. అలానే కాకుండా మనం ఇప్పుడు అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి మన అప్పు అంటే తీరటంతో పాటు మనం కూడా అప్పిచ్చేంత స్టేజ్కి మనం వెళ్ళగలుగుతాము. అప్పిచ్చే స్టేజ్కి మనం వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయండి కనుకనండి, మీ అప్పుని తీర్చుకోవటానికి కనీసం అండి మీరు అంటే ఒక 5 యాలకులు 11 రూపాయలు కావాలి ఈ పరిహారానికి. అంతకు మించి పెద్దగా మనకి ఏం అవసరం లేదనమాట. ఇవే మన అప్పుని తీరుస్తాయి. మన అప్పుని తీర్చే యొక్క మార్గాలను ఏంటంటే కనుక యాలకులు ఈ డబ్బే మనకు చూపిస్తాయి. అలానే కాకుండా యాలకులు లక్ష్మీదేవికి ఇష్టము, అలానే వచ్చేసి డబ్బంటే లక్ష్మీదేవి, ఈ రెండు కలుస్తున్నాయి కాబట్టి ఇంకా మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. యాలకులు నార్మల్గా అందరి ఇళ్లలో ఉంటాయి. యాలకులు ఏంటంటే కనుక మనం ఎక్కువగా అండి ఇలా మన అంటే తీపి పదార్థాలు చేసినప్పుడు అంటే ఇలాచీ పౌడర్ అని ఉపయోగిస్తాం. అలానే కాకుండా కొన్ని చోట్ల యాలకులను పెడుతూ ఉంటాం. యాలకుల మాల కూడా ఏంటంటే లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఉంటాం. ఇలా రకరకాలుగా యాలకులతో మనం ఏంటంటే విధి విధానాలను ఆచరిస్తాం కదా. కాబట్టి రేపు మంగళవారం పూట ఎక్కువగా అప్పులు ఉన్నాయంటే చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఇన్ని పరిహారాలు చేస్తారు కదండి అంటే చెప్తారు కదా ఏది చేయాలంటే కనుక మీకు ఏది అందుబాటులో ఉంటుందో, ఏదైతే మీకు నచ్చుతుందో అది చేసుకోండి. దానివల్ల ఏంటంటే కనుక మంచి ఫలితం ఉంటుందండి ఖచ్చితంగా. ఏంటంటే ఇవన్నీ కూడా పరిహార శాస్త్రాల్లో చెప్పబడ్డవి, సిద్ధ శాస్త్రాల్లో చెప్పబడ్డవి. అంటే ఇవేంటంటే కనుక ఎక్కువగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాలు అనుభవాలతో చెప్పబడ్డవన్నమాట. అంటే వారు పాటించి ఆ తర్వాత మనకు చెప్పిన పరిహారాలు కాబట్టి వీటి ద్వారా మనకు లాభాలే ఉంటాయి. కొంత ఏంటంటే కనుక కొంతమంది నమ్మరు ఇలాంటివి, కానీ నమ్మేవారు మాత్రం చెయ్యండి, అప్పు తీరిపోతుంది. మన జీవితంలో చిన్నప్పున్న అప్పే పెద్దప్పున్న అప్పే కదండి. ఎలాగైనా సరే అప్పుని తీర్చుకోవాలని మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళకైతే చక్కగా సిద్ధించే పరిహారం అనమాట. ఒక చిన్న వస్త్రం తీసుకోండి, అంటే ఏదైనా పర్వాలేదు, పాతదైనా పర్వాలేదు, కొత్తదైనా పర్వాలేదు. పాతదైతే నీళ్ళల్లో అప్పటికప్పుడు తీసేసి తీసుకోండి, కొత్తదైతే కొంచెం చిన్నది తీసుకోండి. ఒకవేళ వస్త్రమే లేదనుకుంటే కనుక పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, జిప్లాక్ కవర్స్ అతుక్కుంటాయి కదండి, ఆ కవర్ అయినా సరే తీసుకోవచ్చు. లేదంటే కనుక మీరు ఒక తెల్లని కాగితమైనా సరే తీసుకోవచ్చు. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో 11 యాలకులు, 11 రూపాయలు, కొంచెం పచ్చకర్పూరం, ఆ తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు వేయాలి. ఇలా వేసేటప్పుడు ప్రతి వస్తువు కూడా మనం ఏంటంటే కనుక వస్త్రంలో పెట్టేటప్పుడు కావచ్చు, పాలిథిన్ కవర్లో పెట్టేటప్పుడు కావచ్చు, మనం ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. 11 రూపాయలు పెడతామా, అప్పు తీరాలి, అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి. నార్మల్గా అప్పు ఇచ్చే స్థాయికి మనం వెళ్ళకపోయినా అప్పు అయితే తీరాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనేసి మీరు పెడుతూ ఉండాలి. యాలకులు పెట్టినప్పుడు కూడా అలాగే సంకల్పం చెప్పుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు కుంకుమ పసుపును పెట్టినప్పుడు కూడా అలాగే సంకల్పం చెప్పుకోవాలి. ఎంత ఎక్కువసార్లు మీరు సంకల్పం చెబుతారో అంత చక్కగా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది, సిద్ధింపబడుతుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి ఈ పరిహారం ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. మీరు చూసి ఏంటంటే కనుక షాక్ అవుతారని చెప్పొచ్చు. ఇలా ఇవన్నీ కూడా అండి ఒక వస్త్రంలో కానీ పాలిథిన్ కవర్లో కానీ ఈ 11 రూపాయలు, చిటికెడంత కుంకుమ, పసుపు, 5 యాలకులు, ఆ తర్వాత కొంచెం చిన్న అంగుళ ముక్క పచ్చకర్పూరం. ఒకవేళ పచ్చకర్పూరం లేకపోతే నార్మల్గా 2 కర్పూర బిళ్ళలు తీసుకోండి. మనం ఎలాగైతే హారతిస్తామో ప్రతిదినం అలాంటి కర్పూర బిళ్ళలు 2 తీసుకోండి, సరిపోతాయి. అలా తీసేసుకుని ఇవన్నీ కూడా వస్త్రంలో కానీ పాలిథిన్ కవర్లో కానీ పెట్టేసి చక్కగా మూట కట్టండి. వస్త్రంలో పెడితే మూత కట్టండి, లేదంటే కనుక పాలిథిన్ కవర్లో పెడితే దానికి చక్కగా ఏంటంటే కనుక రబ్బర్ వేయండి. ఇలా వేసేసిన తర్వాత మీరేంటంటే సంకల్పం చెప్పుకోండి. అప్పు తీరాలి, అప్పు తీరే మార్గాలు తెలియాలి, అమ్మ మమ్మల్ని అనుగ్రహించు, మమ్మల్ని కాపాడు, మేము అప్పు అంటే అప్పు కూబిలో పడిపోయాము, అప్పుల కూబిలో మేము అంటే చాలా వరకు కూడా అంటే ఇరుక్కుపోయాము, చాలా ఉక్కిరిబిక్కిరి అవుతున్నాము, అప్పు తీరటం లేదు, ఎంత చేసుకున్నా కానీ మాకు కలిసి రావటం లేదనేసి మీకు నచ్చినట్టు మీరు సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు యొక్క అంటే మూట మనం కట్టినా ఇలా కవర్లో పెట్టినా ఏంటంటే తీసుకెళ్ళి ఒక రావి చెట్టు మొదట్లో వదిలేయండి. రావి చెట్టు స్త్రీ మహావిష్ణువుగా అంటే రూపంగా భావిస్తారు. స్త్రీ మహావిష్ణువు రావి చెట్లు కొలువై ఉంటాడని అందరు నమ్ముతూ ఉంటారు. కాబట్టి రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి సంకల్పం చెప్పుకొని రావి చెట్టు దగ్గర మనం తీసుకెళ్లిన ఈ మూటని పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా రావాలి. మీరు పెట్టేటప్పుడు కూడా అవసరం కోసమే పెట్టుకుంటున్నామని సంకల్పం చెప్పుకోండి. పెట్టి వస్తుంటే కూడా అవసరం కోసమే చేసుకుంటున్నామనేసి సంకల్పం చెప్పేసుకుని అక్కడ వదిలేసి వస్తే మాత్రం ఖచ్చితంగా మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. ఫలితం ఉంటుంది కానీ వెంటనే వితిన్ సెకండ్స్లోనే వస్తుందని కాదండి, కొంచెం సమయం పడుతుంది. కొంచెం సమయం పట్టడంతో పాటు ఏంటంటే కనుక మనకు రావాల్సిన డబ్బు కావచ్చు, మనకు అంటే ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, నాలుగు వైపుల నుంచి కూడా మనకు ఆకర్షించే ధనం కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక తోడవుతాయి. అలా తోడైనప్పుడు ఏంటంటే కనుక మన అప్పు అనేది ఈజీగా తీరిపోతుంది. ఇదంతా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం వల్లనే జరుగుతుంది. ఈ పరిహారం కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగటంతో పాటు అప్పుని తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఇలా మంగళవారం పూట ఆచరించండి. కానీ మీరు ఏంటంటే ఎవరితో చెప్పుకోకండి. మీకు ఒకవేళ జరిగితే ఇతరులతో చెప్పుకోండి. జరిగింది అంటే కనుక మీరు నమ్మకంతో చెప్పొచ్చు. జరగలేదు అని మనం అనలేమండి, కొంచెం సమయం పడుతుందన్నమాట. కొంతమందికి ఏంటంటే కనుక 11 రోజుల్లో ఫలితం రావచ్చు, కొంతమందికి 7, కొంతమందికి 3, ఇలా కొంతమందికి ఇలా 5-6 రోజులకు అంటే ఫలితం రావచ్చు. ఇలా ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుందన్నమాట. మన స్థితిగతిపై ఏంటంటే కనుక పరిహారం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనకు ఒక్కొక్క రకంగా ఏంటంటే ఫలితం అనేది లభిస్తుంది, ఒక్కొక్క సమయాలలో ఫలితం అనేది దొరుకుతుందన్నమాట. అందుకే మనం కొంచెం ఓపికతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అయితే ఫలించడంతో పాటు మంచి ఫలితం కూడా ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూసి ఆశ్చర్యపోతామన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. యాలకులే కదా అనుకోకండి, యాలకులకు అతీత శక్తులతో పాటు ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాల్లో నెంబర్ 1గా భావిస్తారు యాలకులు. యాలకులకు ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దైవ అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం యాలకుల మీద ఎక్కువగా ఉంటుంది. సుగంధ ద్రవ్యాల్లో అన్నీ కూడా అండి మనకు పని చేసేటివి అనమాట, పని చెయ్యనివి అంటూ ఏముండవు. అన్ని వస్తువులు కావచ్చు, అన్ని రకాల అంటే ఈ సుగంధ ద్రవ్యాలు కావచ్చు, ప్రతిదీ కూడా అనుకూలంగా మార్చడానికి, అనుకూలమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి, అలానే మన జీవితంలో ఉండే కొన్ని నష్టాలను కష్టాలను తీసేయడానికి, అప్పును తీర్చడానికి, అనేక రకాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి ఉపయోగపడేటివి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక యాలకాలను తీసేసుకుని పరిహారం చేసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం పొందండి. ఇక అలాగే ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం ఇప్పుడు చెప్పేది నార్మల్గా ఏంటంటే మనము అండి చాలా వరకు కూడా వ్యాపారం చేస్తూ ఉంటాం కదా. వ్యాపారం చేసే చోట అంటే గల్లాపెట్టెలో ఏంటంటే డబ్బు అనేది కనిపించదు. గల్లాపెట్టెలో ఏంటంటే రూపాయి కూడా మన దగ్గర ఉండనే ఉండదు. అసలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏంటంటే మనం చేసే వ్యాపారం దివాలా తీస్తూ ఉంటుంది. అసలు కస్టమర్స్ రారు, అలానే కాకుండా డబ్బు అనేది రాదు, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, మాకు అసలు ఇలా గిరాకే లేదండి అని బాధపడిపోతుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారండి నమ్మకంతో ఇది చేసుకోండి, మీరే అంటారండి తర్వాత అంటే ఎంతలా ఫలితం వచ్చింది, మీకు ఎంతలా వ్యాపారం నడిచింది, మీ గల్లాపెట్టె ఎంత ధనంతో నిండిపోయింది అంటే డబ్బుతో నిండింది అనేది ఏంటంటే మీ కళ్ళతో మీరు చూసుకోగలుగుతారనమాట. కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఒక్కసారి ప్రయత్నించండి. ఈ యొక్క పరిహారానికి 5 యాలకులే కావాలి. 5 యాలకులను తీసుకోండి. తీసేసుకొని శుచిగా ఏంటంటే కనుక చక్కగా నిష్ట నియమాలతో మీరు అంటే సంకల్పం చెప్పుకోండి. ముందుగానే సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మంగళవారం పూట స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసిన తర్వాత యాలకులు ఉన్నాయి కదా, యాలకులు ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. అంటే మీరు ఒక తెల్లని కాగితం తీసుకుని దానిపైన ఈ యొక్క యాలకులు పెట్టిన తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవికి మనం బొట్టు పెడతాం కదా కుంకుమతో, ఆ బొట్టుని లక్ష్మీదేవికి పెట్టిన ఆ బొట్టులో నుంచి కొంచెం చిటికెడంత కుంకుమని తీసుకోండి. ఈ యాలకుల మీద పోయండి. ఇలా అంటే చల్లండి, ఇలా పెట్టేయండి, సరిపోతుంది. చల్లటం పెట్టడం అంతా ఒకటే కదా. ఇలా పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీరు ఎంత గట్టిగా సంకల్పం చెప్పుకుంటారో, ఎంత మనస్ఫూర్తిగా ఆ తల్లిని ఆరాధిస్తారో, ఎంత చక్కగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ముందు మీ యొక్క సమస్య కావచ్చు, మీ బాధ కావచ్చు, మీ వ్యాపారానికి అంటే తగ్గట్టుగా మీకుండే ఇబ్బంది కావచ్చు, ఇదంతా కూడా లక్ష్మీదేవి పటం ముందు చెప్పుకోండి. ఇలా ఏంటంటే కనుక మీరు ఎంత చక్కగా చెప్పుకుంటారో అంత ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి వ్యాపారం బాగా సాగాలి, వ్యాపారంలో ఇబ్బంది ఉండకూడదు, వ్యాపారం దివాలా తీసే పరిస్థితికి వచ్చింది, వ్యాపారం ఏంటంటే కనుక ముందు సాగినట్టు సాగాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు, లాభదాయకంగా ఉండాలి, lakshmi devi anugraham కలగాలి, మాకంతా కూడా మంచి జరగాలి అనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఆ పేపర్లో పెట్టిన ఈ యొక్క వస్తువుని మూట కట్టి అంటే పొట్లం కట్టుకోండి. పొట్లం కట్టేసి వ్యాపారాలు అంటే మీ యొక్క గల్లా పెట్టెలో పెట్టుకోండి. మీరు ఏంటంటే కనుక ఈ విధంగా చేయటం వల్ల ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ఇది 3 నెలల వరకు ఉంటుంది కాబట్టి అలాగే ఉంచండి. ఆ తర్వాత తీసేసి నీళ్ళలో వేసేయండి, సరిపోతుంది.